విశేష పూజలందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనోత్సవాలు ఘనంగా, ప్రశాంతంగా ముగిశాయి. వివరాలు చూద్దాం. భిన్న రూపాలు, విభిన్న అవతారాల్లో కొలువుదీరి అశేష భక్తుల నుంచి విశేష పూజలందుకున్న విఘ్ననాయకుడు వినాయకుడు తల్లి గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. చంద్రగ్రహణం నేపథ్యంలో ఈసారి ముందుగానే నిమజ్జనోత్సవాలు పూర్తి చేశారు. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా ముగిశాయి. గణేష్ నిమజ్జనోత్సవాల పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి హైదరాబాదే గుర్తొస్తుంది. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఖైరతాబాద్ మహాగణపతితో పాటు బాలాపూర్ గణపతి మొదలుకొని నగర వ్యాప్తంగా రెండున్నర లక్షలకు పైగా వినాయక విగ్రహాలను నిమజ్జనం చేశారు. శనివారం ఉదయమే ప్రారంభమైన ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభాయాత్ర మధ్యాహ్నం రెండు గంటలకు ముగిసింది. మరోవైపు బాలాపూర్ వినాయక శోభాయాత్ర కొంత ఆలస్యమైనా సాయంత్రం వరకు పూర్తయింది. రెండు భారీ గణనాథుల నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా ముగియడంతో మిగతా గణనాథులను కూడా నిమజ్జన ప్రాంతాలకు తరలించారు. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ మొదలుకొని నగర వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటలతో పాటు కృత్రిమంగా ఏర్పాటు చేసిన చెరువుల్లో నిమజ్జనం చేశారు. మరి కాసేపట్లో చంద్రగ్రహణం ప్రారంభం కానున్న నేపథ్యంలో కాస్త ముందుగానే నిమజ్జన కార్యక్రమాన్ని ముగించారు. నిమజ్జనోత్సవాలను ప్రశాంతంగా ముగించేందుకు పోలీసులు, ట్రాఫిక్ విభాగాలు ముందస్తు ప్రణాళికతో పకడ్బందీగా విధులు నిర్వర్తించాయి. నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా ముగిశాయని Hyderabad police commissioner C V Anand ప్రకటించారు. ట్యాంక్ బండ్ నుంచి మీడియాతో మాట్లాడిన ఆయన పది రోజుల్లో లక్షా ఎనభై వేల విగ్రహాలు నిమజ్జనం కాగా రెండు రోజుల్లో ఒక్క ట్యాంక్ బండ్ పైనే ఇరవై ఐదు వేలకు పైగా విగ్రహాలు నిమజ్జనమైనట్లు తెలిపారు. ఈసారి నగరంలో వినాయక విగ్రహాల ఎత్తు అధికంగా ఉందని, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఊరేగింపులు పలు చోట్ల ఆటంకాలు ఏర్పడ్డాయని అన్నారు. మొత్తానికి చెదురుమదురు ఘటనలు మినహా నిమజ్జనోత్సవం హైదరాబాద్లో ప్రశాంతంగా ముగిసిందని అన్నారు.
Is planned, the shifts are planned in such a way that we tackle these forty hours of tedious bandobast for uh, uh, Ganesh. What has happened is this year we have seen there are two, three changes. There are, there is an increase in the number of idols which have been set up. The heights have increased, which means that on the route, the cable wires and all electric wires, though we have taken a lot of precaution on the day after the immersion, for us, clearance of traffic, traffic is the criteria. All junctions are open, all normal traffic is going on. Worked tirelessly over the last ten years and with whom we have coordinated very, very closely to have a successful bandobast for Ganesh procession.
Ganesh నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగియడంపై సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. పోలీసు శాఖపై ప్రశంసలు కురిపించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉత్సవాలు ప్రశాంతంగా ముగియడంలో పోలీసుల పాత్ర మరువలేనిదని అన్నారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి అభినందనలు సీఎం తెలిపారు.
నిమజ్జనోత్సవాలు ప్రశాంతంగా ముగియడంతో హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలను సడలించారు. హుసేన్ సాగర్ చుట్టూ రాకపోకలను పునరుద్ధరించారు. తెలుగు తల్లి flyover, N T R Marg, Liberty, Basheerbagh, assembly, Lakdikapul మార్గాల్లో రాకపోకలను పునరుద్ధరించారు. రహదారులపై పేరుకుపోయిన చెత్తను జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగిస్తున్నారు. Bureau report, Doordarshan news.